Karimnagar జిల్లాలో ఎన్నికల ఏర్పాట్లు ఊపందుకున్నాయి. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల వద్ద పోలింగ్ సామాగ్రి పంపిణీ ప్రశాంతంగా సాగుతోంది. కరీంనగర్ సెగ్మెంట్లో 395 పోలింగ్ కేంద్రాలున్నాయి. ఎండల దృష్ట్యా అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూలర్లు ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి లోక్సభ ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధమైంది. పోలింగ్ ఏర్పాట్లు అనేటి ఇప్పటికే ఆయా పోలింగ్ కేంద్రాల్లో పూర్తి అయిపోయాయి. దీనికి సంబంధించి పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ నిర్వహించడానికి అవసరమైన సామాగ్రి ఏదైతే ఉంటుందో ఆ సామాగ్రి ఈవీఎంలు కానీ వీవీప్యాట్లు కానీ ఈ సామాగ్రిని పంపిణీ చేసే డిస్ట్రిబ్యూషన్ కేంద్రం దగ్గర మనం ఉన్నాం. ప్రస్తుతం కరీంనగర్ పార్లమెంట్కు సంబంధించిన ఈ డిస్ట్రిబ్యూషన్ కేంద్రం ఎస్ఆర్ఆర్ కాలేజ్, కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఏర్పాటు చేశారు. ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేసి కరీంనగర్, చొప్పదండి, హుజురాబాద్, మానకొండూరు శాసనసభ స్థానాల పరిధిలో ఉన్న పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ డిస్ట్రిబ్యూషన్ కేంద్రం నుంచి పోలింగ్ సామాగ్రిని ఇక్కడ నుంచి పోలింగ్ సిబ్బంది తీసుకెళ్తారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లతో పాటుగా ఆయా రూట్లను ఏర్పాటు చేశారు. ఆ రూట్లకు సంబంధించి ఆయా రూట్లలో ఎవరెవరు సెక్షన్ అధికారులు ఉంటారు, రూట్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఇప్పటికే బాధ్యతలను అప్పగించారు. దానికి సంబంధించిన ఈ ఏర్పాట్లన్నింటినీ పర్యవేక్షిస్తూ డిస్ట్రిబ్యూషన్ కేంద్రం వద్ద ఎటువంటి చర్యలు తీసుకున్నారు, పోలింగ్కి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారో మనతో చెప్పేందుకు కరీంనగర్ ఆర్డీఓ మహేశ్వర్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ పోలింగ్కి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా సాగుతున్నాయి, డిస్ట్రిబ్యూషన్ వివరాలు ఏంటి సార్?
NTV ప్రేక్షకులకు శుభాకాంక్షలు. అయితే కరీంనగర్ సెగ్మెంట్ పరిధి లోపల మొత్తం 395 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఈ 395 పోలింగ్ స్టేషన్లకు మనము 39 సెక్టర్ ఆఫీసర్గా అపాయింట్ చేశాము. ఈ 39 సెక్టర్ ఆఫీసర్లకు అసిస్టెంట్గా ఉండడానికి కోసం రూట్ ఆఫీసర్లు కూడా ఉంటారు. సో మొత్తం మీద 3000 మంది పోలింగ్ సిబ్బంది ఈ ప్రక్రియలో పాల్గొంటున్నారు.
సార్, ఇది 45 డిగ్రీలకు పైన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో పోలింగ్ సిబ్బందికి వాటికి ఎటువంటి చర్యలు తీసుకున్నారు
మీరు చూస్తున్నారు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఇట్సెల్ఫ్ మేము కూలర్లన్నీ ఒక్కొక్క కౌంటర్ వైజ్ కూడా కూలర్లు ఏర్పాటు చేసాం. ఇదే విధంగా పోలింగ్ స్టేషన్ పరిధిలో కూడా each and every polling station లోపల ఎంపీడీఓలు అలాగే మున్సిపల్ కమిషన్ల యొక్క ఆధ్వర్యం లోపల కూలర్ ఏర్పాటు చేస్తున్నాం. షేడ్ కూడా, టెంట్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఎండవేడిని తట్టుకోవడానికి కోసం ఓటర్లకు సదుపాయాలు కల్పిస్తున్నాం.
సార్? ఇక్కడ మొత్తానికి పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి చర్యలు తీసుకున్నారు? పోలింగ్ కేంద్రాలకు సంబంధించి ఎన్ని సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించారు సార్?
పోలింగ్ కేంద్రాల్లో తీసుకున్నట్లయితే 256 పోలింగ్ కేంద్రాలు అంటే అర్బన్ నేచర్ ఉన్నాయి కాబట్టి కొన్ని సమస్య ఉంటుందనే ఉద్దేశం మీద 256 పోలింగ్ కేంద్రాల్లో కూడా వెబ్ కెమెరాలు ఏర్పాటు చేశాం.
కరీంనగర్కి సంబంధించి మొత్తం కనుక మనం చూసినట్టయితే 2094 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. 2094 పోలింగ్ కేంద్రాల్లో 288 సమస్యాత్మక కేంద్రాలుగా ఉన్నాయి. దీనికి సంబంధించి కేంద్ర బలగాలతో అట్లాగే రాష్ట్ర పోలీస్ బలగాలతో పటిష్టమైన చర్యలు అయితే తీసుకున్నారు. ఇక్కడికి సంబంధించి 236 రూట్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ రూట్లలో రూట్ ఆఫీసర్లు ఉంటారు.
రిజర్వ్ పోలింగ్ సిబ్బంది
మొత్తంగా కంప్లీట్గా ఆర్టీసీ సహకారము, పోలీసుల సహకారము, కేంద్ర బలగాల సహకారంతో పోలింగ్ను కరీంనగర్ జిల్లాలో ప్రశాంతంగా పూర్తి చేసేందుకు అధికారులు ఇప్పటికే కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు.
వేదికకు ఎడంవైపు ఉన్నటువంటి కుర్చీలలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నా. ఎన్నికల విధులు నిర్వర్తించడానికి విచ్చేసినటువంటి సిబ్బందికి స్వాగతం.
డిస్ట్రిబ్యూషన్ కేంద్రం నుంచి సాయంత్రం 6 గంటల లోపు ఆ పోలింగ్ కేంద్రాలకు వెళ్లేందుకు పోలింగ్ సిబ్బందికి కావాల్సిన అన్ని చర్యలను తీసుకుంటున్నామని చెప్పేసి అధికారులు మనతో అంటున్నారు. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, NTV Karimnagar నుంచి.